మన యూట్యూబ్ ఛానల్లో నాలుగో తారీఖు నుంచి క్వాంటేటివ్ అప్టిట్యూడ్, సో క్వాంట్కి సంబంధించినటువంటి ఒక పెయిడ్ కోర్స్ అయితే స్టార్ట్ అయితే అవ్వబోతుంది ఫ్రెండ్స్. సో ఇది మీకు అందరికీ ఎవరైతే క్వాంట్ వీక్గా ఉన్నారో, లేకుంటే మీకు చాలా గవర్నమెంట్ జాబ్లు ట్రై చేద్దాం అనుకుంటే క్వాంట్ అనేది ప్రధాన అడ్డంకిగా ఉన్నదో, సో వాళ్ళందరికీ ఈ కోర్స్ అనేది చాలా చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. సో ఈ కోర్సులో ముఖ్యంగా అన్ని రకాల ఎగ్జామ్స్కి, బ్యాంకింగ్ కానీ, రైల్వే ఎగ్జామ్స్ కానీ, ఎస్ఎస్సి ఎగ్జామ్ కానీ, ఏపీపీఎస్సి కానీ, టీఎస్పీఎస్సి ఎగ్జామ్స్కి ఉపయోగపడుతుంది. సో మనం ఇప్పుడు ఆర్ఎస్ అగర్వాల్ రివైజ్డ్ ఎడిషన్ తీసుకొని అయితే మీకైతే క్లాస్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూశారు కదా ఇక్కడ ఎన్ని రకాల ఎగ్జామ్కి ఈ బుక్ అనేది ఐడియల్గా ఉంటుంది. సో మీకు అనిపిస్తూ ఉండొచ్చు ఆర్ఎస్ అగర్వాల్ అనేది ఇప్పుడు కొంచెం దీనికంటే వచ్చేటటువంటి ప్రశ్నలు కొంచెం హై లెవెల్లో ఉన్నాయి, అయినప్పటికీ బేసిక్స్ మాత్రం ఆర్ఎస్ అగర్వాల్ ఫ్రెండ్స్. అందుకని మనం బేసిక్స్ నుంచి స్టార్ట్ చేద్దాం. సో దీంట్లో మనం చెప్పేటటువంటి క్లాసులో ఆర్ఎస్ అగర్వాల్తో పాటు సో ఫాస్ట్ ట్రాక్ మ్యాథ్స్కి సంబంధించినటువంటి పుస్తకంలో ఉన్న ట్రిక్స్, టిప్స్, దాని తర్వాత అదేవిధంగా క్విక్కర్ మ్యాథ్స్లో ఉన్నటువంటి ట్రిప్స్, టిక్స్ కూడా మీకు అయితే చెప్పడం జరుగుతుంది. ఇంకోటి నేను నేనైతే చదివేదైతే నేనైతే నార్మల్గా క్యాట్ పుస్తకాన్ని అయితే నేనైతే ప్రిపేర్ చేస్తూ ఉంటా. సో నేను చాలా హై లెవెల్ పుస్తకాలు కొంచెం హై లెవెల్ ఉండేటి చదివేటటువంటి ప్రయత్నం చేస్తాను. సో దీంట్లో సో ఇవి అంటే కొన్ని రకాల పుస్తకాలు ఒకటే కాదు, వేరే వేరే రకాల పుస్తకాల నుంచి మంచి ప్రశ్నలు, మంచి ట్రిక్స్, టిప్స్ కూడా తీసుకొని అయితే మీకైతే ఎక్స్ప్లెనేషన్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే మనం చెప్పేటటువంటి క్లాసెస్ లైవ్ క్లాసెస్ ఫ్రెండ్స్. అంటే మీకు ఒక ప్రశ్న అర్థం కాకపోతే మీరు అడిగేటటువంటి ఆస్కారం ఉంటుంది. సో మనం కొంత కొంతమంది ఏం చేస్తారంటే ఒక మెటీరియల్ ఇచ్చేస్తారు. సో క్వాంట్కి సంబంధించిన మెటీరియల్ ఇస్తే చదువుకోని చెప్తారు, అందులో మనకు డౌట్స్ వచ్చినా చెప్పేటోళ్ళు ఉండరు. సో ఇక్కడ నేను ఏంటంటే నేను లైవ్లో ఉంటా. సో నేను చెప్పిన అనుకో డౌట్స్ వస్తే మీరు అడగొచ్చు, మీ యొక్క కామెంట్స్ నేను చూస్తూ ఉంటా, నేను వాటికి ఆన్సర్ చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తా. ఇంకోటి ఏంటంటే క్లాసెస్ అనేటివి మనకు వారంలో మూడు లేదా నాలుగు రోజులు పెట్టేటటువంటివి ప్రయత్నం చేస్తా. ఇంకోటి ఏంటంటే రెగ్యులర్గా ఎగ్జామ్స్ పెడతా ఫ్రెండ్స్. ఇంకోటి మనము ఫిఫ్టీ పర్సెంట్ చదువుకు ప్రాధాన్యత ఇవ్వాలి. సో ఫిఫ్టీ పర్సెంట్ మనం ఎంత చదివినామో దాన్ని రివైజ్ కానీ మనం తెలుసుకున్న దానికి ప్రాధాన్యత ఇవ్వాలి. కాబట్టి సో రెగ్యులర్గా టెస్టులు పెట్టేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా ఫ్రెండ్స్. ఓకేనా? సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఈ కోర్సులో అయితే నాకు ఈ నెంబర్కి double nine six three zero three one four one three double nine six three zero three one four one three అనేటటువంటి నెంబర్కి సో మన ఫీజు వచ్చేసి వెయ్యి రూపాయలు. సో వెయ్యి రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి నాకైతే వాట్సాప్లో షేర్ చేయండి. మిమ్మల్ని ఒక వాట్సాప్ గ్రూప్లో యాడ్ చేయడం అయితే జరుగుతుంది. ప్రతి క్లాసెస్ యొక్క లింక్ అనేది అక్కడనే షేర్ చేయడం అయితే జరుగుతుంది. ఆ లింక్ ఆధారంగా మీరైతే క్లాస్ అయితే జాయిన్ అయితే కావచ్చు. ఇంకోటి ఇది ఇంకోటి ఏంటంటే ఫీజులో అయితే ఎటువంటి డిస్కౌంట్ అయితే లేదు ఫ్రెండ్స్. ఓకేనా? సో వెయ్యి రూపాయలే. ఇంకోటి వెయ్యి రూపాయల కంటే ఎక్కువ ఫీజు ఇవ్వాలంటే మీరు ఇవ్వచ్చు, కానీ వెయ్యి రూపాయల కంటే తక్కువ అయితే నేనైతే తీసుకోను. సో క్లాసెస్ ఇవన్నీ కంప్లీట్ కానీ నా అంచనా ప్రకారం అయితే at least four four months అయితే పడుతుంది. సో మీరు ఒక్కసారి ఫీజు ఎక్కువ అనుకున్న వాళ్ళు ఒక్కసారి మీరు అంచనా వేసుకోండి. ఎందుకంటే సో నాలుగు నెలలకు మనం వెయ్యి రూపాయలు తీసుకుంటే ప్రతి నెల మీరు దరిదాపులో ఇచ్చింది రెండు రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
సో ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి మనకు number system. So number సిస్టాన్ని మనం సంఖ్యామానం అని చెప్పి చెప్పుకోవడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో దీంట్లో నెంబర్ సిస్టమ్ నెంబర్ సిస్టాన్ని మనం తెలుగులో వచ్చేసి సంఖ్యామానం అంటాం, సంఖ్యామానం అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది. సో దీంట్లో నెంబర్స్ ఫ్రెండ్స్. సో నెంబర్స్ అంటే ఏంటిది? సంఖ్యలు. సో మనకు సంఖ్యలల్లా సో సున్నా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ఇవన్నీ మనకు సంఖ్యలు ఉంటాయి ఫ్రెండ్స్. ఎన్ని సంఖ్యలు ఉంటాయి? పది సంఖ్యలు అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో అయితే వీటిని ఇంగ్లీష్లో వచ్చేసి వీటిని డిజిట్స్ అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంగ్లీష్లో ఈ సంఖ్యలను కాస్త ఏమంటారు? డిజిట్స్ అని చెప్పేసి అంటారు. ఇంకోటి కొన్ని సంఖ్యలైన ఒక దగ్గర రాసినాం అనుకో, ఏడు వందల ఎనభై తొమ్మిది అనుకో, దాన్ని ఏమంటారు? సో న్యూమరల్ అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఏమంటారు దాన్ని? న్యూమరల్ అని చెప్పేసి చెప్పడం అయితే జరుగుతుంది. అయితే సో మనకు విదేశాలలో పైన సంఖ్యలన్నీ కనుక్కోబడ్డాయి, కానీ ఒక సున్నాను మాత్రం సో సున్నాను మాత్రం ప్రపంచానికి అందించింది భారతదేశమే అందించడం అయితే జరిగింది ఫ్రెండ్స్. సున్నాను కనుక్కున్నటువంటి శాస్త్రవేత్త ఎవరు అంటే ఆర్యభట్ట. ఎన్నో సంవత్సరంలో కనుక్కున్నాడు. సో ఆర్యభట్ట అనేటటువంటి సైంటిస్టు ఈ సున్నాని ఐదవ శతాబ్దంలో ఫిఫ్త్ సెంచరీలో అయితే కనుక్కోవడం అయితే జరిగింది ఫ్రెండ్స్. అయితే మనకు ఫస్ట్ నెంబర్లలో చదవడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ వచ్చేది వన్స్, తర్వాత tens, hundreds, thousands, ten ten thousands, lakhs, ten lakhs, crores, ten crores. అంటే మన తెలుగులో చూసుకున్నట్టయితే ఫస్ట్ ఒకట్లతోటి స్టార్ట్ అవుతాయి. ఒకట్లు అనేది కుడి సైడ్ చివరి నుంచి స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. తర్వాత పదులు ఉంటాయి, తర్వాత వందలు ఉంటాయి, తర్వాత వేలు ఉంటాయి, తర్వాత పదివేలు ఉంటాయి, తర్వాత లక్ష ఉంటుంది, తర్వాత పది లక్షలు ఉంటాయి, తర్వాత కోటి ఉంటుంది, తర్వాత పది కోట్లు అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఏదైనా ఒక సంఖ్య ఇచ్చిండు, సో ఐదు ఆరు ఒకటి మూడు సున్నా ఏడు సున్నా తొమ్మిది జీరో. సో ఈ సంఖ్యను మనం ఎట్లా చదవాలి సో అన్నప్పుడు ఏం చేయాలంటే వెనక నుంచి రాసుకురావాలి. ఫస్ట్ ఏం చేయాలంటే లాస్ట్ త్రీ డిజిట్స్కి తీసుకొని ఒక కామా పెట్టాలి ఫ్రెండ్స్. తర్వాత రెండు సంఖ్యలు ఒక కామా పెట్టాలి, తర్వాత రెండు సంఖ్యలు. సో ఫస్ట్ వాటి లాస్ట్ వాటికి మాత్రమే మూడు సంఖ్యలు తీసుకుంటే తర్వాత వచ్చేటి అన్ని రెండు రెండు సంఖ్యలు వస్తాయి. ఓకేనా? సో దీన్ని మనం చదవాలనుకుంటే ఇది ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు, లక్ష, పది లక్షలు, కోటి, పది కోట్లు అయిపోయినాయి. సో పది కోట్లు అంటే మొత్తం ఎన్ని ఉన్నాయి ఇప్పుడు? కోట్లలో యాభై ఆరు ఉన్నాయి, అంటే యాభై ఆరు కోట్ల. సో లక్షలలో ఎన్ని ఉన్నాయి? పదమూడు ఉన్నాయి. సో పదమూడు లక్షల. సో వేలలో ఎన్ని ఉన్నాయి? ఏడు ఉన్నాయి. సో ఏడు వేల ఇది ఎంత ఉన్నాయి? తొంభై రూపాయలు ఉన్నాయి, తొంభై. సో యాభై ఆరు కోట్ల పదమూడు లక్షల ఏడు వేల తొంభై, fifty six crores thirteen lakhs seven thousand ninety అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా చదవాలి మనం. సో అయితే మనకు ఎగ్జామ్లో సో ఇవి రావు. సో ఇంకా కొన్ని ప్రశ్నలు వస్తూ ఉంటాయి. సో ఏంటి ఆ ప్రశ్నలు? మనకి ఎగ్జామ్లో బాగా కన్ఫ్యూజ్ చేసేటటువంటి ప్రశ్నలు ఏంటి అంటే, సో మిలియన్ అంటే ఏంటిదని అడుగుతాడు. ఓకేనా? సో అదేవిధంగా ట్రిలి బిలియన్ అంటే ఏంటిదని అడుగుతాడు.
దాని తర్వాత ట్రిలియన్ అంటే ఏందని అడుగుతాడు. ఊరికే ఈ పదాలు అయితే మనల్ని బాగా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. నెక్స్ట్ క్వాడ్రిలియన్ అంటారు. ఈ క్వాడ్రిలియన్ కొంచెం తక్కువనే వస్తుందిలే కానీ సో ఇవే మనకు బాగా ఇబ్బంది పెడతాయి. సో మిలియన్, మిలియన్ అంటే ఏం లేదు ఫ్రెండ్స్, పది పైన ఆరు సున్నాలు ఉంటే, పది పక్కన ఆరు సున్నాలు ఉంటే మనం మిలియన్ అంటాం. సో ఎన్ని సున్నాలు ఉండాలి? ఆరు సున్నాలు ఉండాలి. సో బిలియన్ అంటే పది పక్కన తొమ్మిది సున్నాలు, సో మూడు పెరుక్కుంటూ పోతాయి ఇవి. సో ట్రిలియన్ అంటే పది పక్కన పన్నెండు సున్నాలు ఉండాలి. నెక్స్ట్ క్వాడ్రిలియన్ అంటే ఏంది? ఒకటి పక్కన సో మనకు పదిహేను ఉండాలి. సో దీన్ని మనం క్వాడ్రిలియన్ అని చెప్పి చెప్తాం అనమాట. సో దాదాపుగా దీంట్లో చూసుకున్నప్పుడు ఇప్పుడు మిలియన్ అంటే ten to the power of six అంటే ఒకటి పక్కన ఆరు సున్నాలు, ఓకేనా? ఒకటి పక్కన ఆరు సున్నాలు అంటే ఇది వెయ్యిలు పోతే ఏమవుతుంది? సో మిలియన్ అంటే పది లక్షలు ఫ్రెండ్స్, ఓకేనా? టెన్ ల్యాక్స్. తర్వాత బిలియన్, సో మనకు పది పక్కన ఏ ten to the power of seven అంటే కోటి అని తెలుసు, ఓకేనా? ఏడు సున్నాలు ఉంటే కోటి అని తెలుసు. మనకి ఇప్పుడు ఏంది తొమ్మిది ఉంది అంటే ఒక వంద ఎక్కువ ఉంది అనమాట. వంద సో ప్లస్ కోటి కాబట్టి వంద కోట్లు. నెక్స్ట్ ట్రిలియన్, ట్రిలియన్ అంటే పది పవర్ సెవెన్ ట్వెల్వ్ ఉంది, పది పవర్ ట్వెల్వ్ ఉన్నది ఫ్రెండ్స్. సో మనకు పది పవర్ ఏడు అంటే మనకు కోటి అని తెలుసు. సో పది పవర్ పన్నెండు ఉన్నది, పది పవర్ పన్నెండు అంటే పది పవర్ ఏడు అంటే కోటి తెలుసు కదా, పోంగని ఉన్నది ఇప్పుడు ఐదు. సో టెన్ పవర్ ఫైవ్ అంటే టెన్ పవర్ ఫైవ్ కోట్లు అని చెప్పేసి అర్థం అనమాట. సో టెన్ పవర్ ఫైవ్ అంటే ఏంటిది మళ్ళీ లక్ష కోట్లు. సో లక్ష కోట్లు అని అర్థం, ఓకేనా? సో ఈ టెన్ పవర్ ఫిఫ్టీన్ చాలా తక్కువ వస్తుంది. సో ఇవి, సో మిలియన్ అంటే పది లక్షలు, బిలియన్ అంటే వంద కోట్లు, తర్వాత ట్రిలియన్ అంటే లక్ష కోట్లు ఫ్రెండ్స్. ట్రిలియన్ అంటే ఎంత? లక్ష కోట్లు. లేకుంటే మీరు ఈజీగా మిలియన్ అంటే ten to the power of six, billion అంటే ten to the power of nine, trillion అంటే ten to the power of twelve అని చెప్పేసి గుర్తుపెట్టుకోరు. సో ఇవి ఎగ్జామ్లో అడుగుతాడు, ట్రిలియన్ అంటే ఏంటిది అని చెప్పేసి ఎగ్జామ్లో అడుగుతాడు, మీరు అయితే ఆన్సర్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ చాలా ఈజీ టాపిక్, ఫేస్ వాల్యూ అంటే ఏంటిది, ప్లేస్ వాల్యూ అంటే ఏంటిది. సో ఫస్ట్ ఫేస్ వాల్యూ చూడాలి. ఫేస్ అనగానే మనకు చాలామంది అంటారు కానీ ఫేస్ వాల్యూ అని మనకు బయట కూడా అంటూ ఉంటారు. సో చూడంగానే ముఖాన్ని చూడంగానే చెప్పేది ప్లేస్ వాల్యూ, ఫేస్ వాల్యూ, ముఖ విలువ అనమాట, ఓకేనా? For example six eight seven two ఉందనుకో, అంటే దాని స్థానంతో సంబంధం లేదు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, సో నాకు ఉద్యోగం లేదన్నా అనుకో, ఉద్యోగం లేకుంటే అంటే ఏదైతే ఉద్యోగం ఉండి నన్ను ఎవరైతే ఇష్టపడుతున్నారో సో అక్కడ నాకు వాల్యూ లేనన్నమాట. అది దాన్ని ఫేస్ వాల్యూ అంటారు. అంటే మన ముఖాన్ని చూస్తే మనకు ఉండేటటువంటి వాల్యూ ఫేస్ వాల్యూ. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆరు, సో ఆరు ఫేస్ వాల్యూ ఎంత అంటే ఆరే ఫ్రెండ్స్. అది ఆరు ఆరు అనేది ఏ స్థానంలో ఉండని, అది ఒకట్ల స్థానంలో ఉండని, పదుల స్థానంలో ఉండని, వందల స్థానంలో ఉండని, వేల స్థానంలో. సో ఎనిమిది యొక్క ఫేస్ వాల్యూ వచ్చేసి ఎనిమిదే ఉంటుంది ఫ్రెండ్స్. ఏడు యొక్క ఫేస్ వాల్యూ వచ్చేసి ఏడే ఉంటుంది. సో రెండు యొక్క ఫేస్ వాల్యూ వచ్చేసి రెండే ఉంటుంది. సో ముఖ విలువ అనేది ఏ స్థానంలో ఉన్నా సరే దాని వాల్యూ అదే ఉంటుంది. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి ప్లేస్ వాల్యూ. ప్లేస్ అంటే స్థానం. స్థానం అంటే నువ్వు ఏ స్థానానికి మారిందని బట్టి నీ వాల్యూ అయితే ఉంటుంది friends. So for example seven eight three six one అనేది ఉందనుకో. సో ఇక్కడ ప్లేస్ వాల్యూ స్థానం విలువ కనుక్కోమంటుండు. ఏడు యొక్క స్థానం విలువ ఎంత అంటుంది, ఏడు. ఓకేనా? సో ఏడు యొక్క స్థానం విలువ ఏడు, అది ఏ స్థానంలో ఉంది? సో ఒకట్లు, పదులు, వందలు, వేలు, పదివేలు. పదివేల స్థానంలో ఉంది కాబట్టి ఇంటూ పదివేలు చేయాలి ఫ్రెండ్స్. చేస్తే ఏమొస్తుంది, డెబ్బై వేలు వస్తుంది. సో ఏడు యొక్క స్థాన విలువ డెబ్బై వేలు. ఎనిమిది యొక్క స్థాన విలువ కనుక్కోమంటుండు, ఎనిమిది. సో ఎనిమిది తర్వాత కుడి సైడ్ ఎన్ని అంకెలు ఉన్నాయి, మూడు సంఖ్యలు ఉన్నాయి. సో సో ఎనిమిది మూడు జీరోలు పెడితే సరిపోతుంది ఫ్రెండ్స్. సో ఇట్లా మనం స్థాన విలువను కనుక్కోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇది డెమో క్లాసు. క్లాస్ అయితే బాగుంటాయి. సో మీరు ఒక్కసారి విన్నారు కదా. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సో మనకు ఫోన్పే చేసి క్లాసులో అయితే జాయిన్ కండి ఫ్రెండ్స్. ఓకే, ఇంకోటి ఏంటంటే మీకు ఈ రైల్వే ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి కాబట్టి సో మీకు ఏ డౌట్స్ ఉన్నా లేకుంటే ఏ విధంగా ప్రిపరేషన్లో డౌట్స్ ఉన్నా కానీ సలహాలు సూచనలు ఇస్తూ నేను ఎప్పుడు మీ వెంటే ఉంటా. సో మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అయితే జాయిన్ అయితే అవ్వండి friends. Okay friends, thank you. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.